యేసుక్రీస్తు వారు చేసిన అద్భుతములలో మొదటిది నీటిని ద్రాక్షారసంగా మార్చుట. దీనిని గూర్చి యోహాను సువార్త 2వ అధ్యాయము 1 నుండి 11 వచనములలో ప్రస్తావించబడినది. యేసు ప్రభువు చేసిన మొట్టమొదటి అద్భుతమిది. కానా అను ఊరిలో జరుగు వివాహానికి పిలువబడ్డారాయన. అక్కడ ద్రాక్షారసము లోటు వచ్చింది. యజమాని కంగారు పడుతున్న పరిస్థితులలో నీటిని ద్రాక్షారసముగా మార్చి వారి లోటుని తీర్చిన సందర్భం ఇది. 6 రాతి బాణలు. 6 అనే సంఖ్యలో సంపూర్ణత లేదు. 6 మానవుని సంఖ్య, అది అసంపూర్ణమైనది. 7 దేవుని సంఖ్య, అది పరిపూర్ణమైనది. 6 రాతి బాణలు అంచుల మట్టికి నింపినప్పటికీ ప్రయోజనం లేదు. ఆ నీటికి ఎలాంటి రుచి గాని విలువ గాని లేదు. అయితే ఏడవదిగా దేవుని మహిమ దానికి తోడైనప్పుడు మాత్రం అద్భుతం జరిగింది. మన జీవితంలోనూ అంతే. మనకు దేవుని మహిమ తోడైతేనే, మన హృదయంలో ప్రభు నివసిస్తేనే మన జీవితాలకు సార్థకత. వివాహంలో ద్రాక్షారసం అయిపోయింది. అది విందు యజమానికి అవమానం. ఆ వివాహంలో యేసు ప్రభువు తప్ప ఇంకెవరున్నప్పటికీ వారి లోటు భర్తీ చేయలేరు. ఆయన ఉన్నారు కాబట్టే వారికి కలగబోయే అవమానం ప్రశంసగా మార్చబడింది. ఏ లోటైనా తీర్చబడాలంటే ఆయన మాత్రమే మన హృదయంలో ఉండాలి. క్రీస్తు యేసునందు మహిమలో నీ ప్రతి అవసరత తీర్చబడుతోంది. ఒకవేళ ఇంకనూ నీ జీవితంలోనికి ప్రభువుని ఆహ్వానించకుంటే, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము. ఇదిగో ఇదే రక్షణ దినము. మన జీవితాలలో ఆయనకు స్థానం లేకుంటే నిత్యము ఆయన ఆశీర్వాదాలను అనుభవించలేము. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. మన జీవితంలో అద్భుతాలు చూడాలంటే మొదటిగా మన హృదయంలో యేసయ్యకు ప్రథమ స్థానం ఉండి తీరాలి. రెండవదిగా ఆయన మాటకు విధేయత చూపగలగాలి. విధేయత ప్రశ్నించదు, ప్రభువు చెప్పినట్లే చేస్తుంది. ప్రభువు రాతిబాణలు నీటితో నింపమన్నారు. వారు ఏమాత్రం ప్రశ్నించకుండా అంచుల మట్టుకు నింపారు. అది సంపూర్ణమైన విధేయత.
నీ జీవితంలోనున్న ఏ లోటైనా సరే తీర్చబడాలన్నా, నీవు ఆశీర్వదించబడాలన్నా, నీవే ఒక ఆశీర్వాదముగా ఉండాలన్నా ప్రభువుకు విధేయత చూపగలగడం ఒకటే మార్గం. ఆ ద్రాక్షారసం ఎక్కడి నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకుపోయిన పరిచారకులకే తెలిసినది గాని విందు ప్రధానికి తెలియకపోయెను. ఇక్కడ ప్రభువు తన్ను తాను ఘనపరుచుకునే ప్రయత్నం ఏదీ లేదు. దేవుడు నీకిచ్చిన కృపావరాలను, తలాంతులను నమ్మకముగా నీవు వాడగలిగితే తగిన కాలమందు ప్రభువు నిన్ను గొప్ప చేస్తారు. మనలను మనము ఘనపరుచుకోకుండా ప్రభువే మనల్ని హెచ్చిస్తే అది మన జీవితాలకు ఆశీర్వాదముగా మారుతుంది. మనము తగ్గాలి, ప్రభువును హెచ్చించాలి. కానా వివాహంలో కలిగిన లోటును తీర్చిన ప్రభువు, నీటిని ద్రాక్షారసంగా మార్చిన ప్రభువు నీ జీవితంలో కలిగి ఉన్న ప్రతి విధమైన లోటును భర్తీ చేయగల సమర్థుడు. ఇదెప్పుడు సాధ్యమనంటే నీ హృదయంలో ప్రప్రథమైన స్థానం ప్రభువుకి ఇచ్చి ఆయన మాటకు లోబడినప్పుడే. ప్రభువును చేర్చుకొని ఆయన మాటకు లోబడి నిత్యమైన ఆశీర్వాదాలను అనుభవిద్దాం. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృపాధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.